సింహరాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి గ్రహణ గోచారాన్ని కూడా పరిశీలనం చేస్తే గ్రహణం తాలూకు ఫలితాలు అంత వ్యతిరేకంగా లేవు, అంత పాజిటివ్గా కూడా లేవు. కాబట్టి మధ్యస్థంగా వెడుతూ ఉంటుంది. సాధారణంగా యోగించేటువంటి గ్రహాలలో గురుగ్రహం లాభస్థాన స్థిత గ్రహంగా ఉంటూ ఈ వారం ప్రారంభంలో యోగించేటువంటి చంద్రుడు కొంత బలాన్ని కలిగి ఉన్నటువంటి గ్రహంగా చెప్పవచ్చును. అంటే ఒక 30% బలాన్ని ఈ వారం సింహరాశి వారు కలిగి ఉన్నారు. తత్ఫలితంగా ఎక్కడా కూడా ఇబ్బంది ఉన్నట్టు కనబడదు, కానీ ఏది సవ్యంగా నడుస్తూ ఉన్నట్టు కూడా సాగదు. ఏదో ఒక అవాంతరాలు అధికంగా వస్తూ ఉంటాయి. కాన్సన్ట్రేషన్ చేయలేకపోతారు. సింహరాశి వాళ్ళకు ఉండేటువంటి ప్రధానమైన సమస్య ఏంటి అంటే మనసుని నిలబెట్టలేకపోతారు. చంచలంగా ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్ అన్నట్టు మనిషి ఇక్కడే ఉన్న ఆలోచనలు మాత్రం రకరకాలైనటువంటి ప్రాంతాలను దాటి వెళ్ళిపోతూ ఉంటాయి. నిలకడలేనటువంటి మనసు, చిత్త చాంచల్యాన్ని కలిగి ఉన్నటువంటి మనసు ఇది ఎక్కువ ఇబ్బందులను కలిగిస్తూ ఉంటుంది. ఎలా అంటే ఒక పని చేస్తున్నాం, దాని మీద కాన్సన్ట్రేషన్ లేకపోతే మళ్ళీ మళ్ళీ ఆ పని చేయవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. ఇలా ఈ రాశి వాళ్ళలో సాటిస్ఫాక్షన్ అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక పని చేసినా అది పూర్తి చేసినా సరే దీంట్లో పూర్తి సాటిస్ఫాక్షన్ రాదు. అది ఉద్యోగంలోనైనా, కుటుంబ విషయాల్లో అయినా, లేదా ఎందులోనైనా సరే ఇది వర్తిస్తూ ఉంటుంది. వాళ్ళు ఎక్కువ ఈ రకమైనటువంటి భావనతోటి ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఈ వారం ప్రధానంగా చూసుకున్నప్పుడు జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయాలు కొంత ఇబ్బంది పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అడపాదడప కొన్ని కొన్ని చిన్న చిన్న తగువులు జరుగుతూ ఉంటాయి. ఏదైనా చిన్న మాట పట్టింపులు కానీ ఇటువంటి వాటికి ఎక్కువ అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే దూర ప్రాంత సంచారం చేయడానికి అవకాశం ఉంటుంది. అన్యత్రా దేశం దాటి సంచారం చేయడానికి లేదా కొండ ప్రాంత సంచారం చేయడానికి కూడా ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. ఉద్యోగ పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి, వ్యాపార విషయాలు సాధారణంగా ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాలు గత వారంలో ఏ విధంగా ఉన్నాయో ఈ వారంలో కూడా అదే మాదిరిగా కొనసాగడానికి అవకాశం ఉంటుంది. సింహరాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికే ఎక్కువగా విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు.